Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు నాలుగు నాలుగు, భయము నుండి పాపము చేయకుడి. వాక్యము చాలా చాలా చక్కగా తేటగా తెలియచేయడం ఏంటంటే, భయము నుండి పాపము చేయకండి. ఈ రోజుల్లో పాపం వల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతుంది, ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది పాపం చేసి వారు జీవితము ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నది. కాబట్టి పాపము పాములాగా మనల్ని కాటు వేస్తుంది. పాపము ఒక దినము మనల్ని పాతాళానికి తీసుకెళ్తుంది. పాపము ఒక దినము మనకు అవమానం తెచ్చిపెడుతుంది. పాపము ఒక దినము మన కుటుంబస్తులకి మనం దూరం చేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా వినండి, పాపము చేయకుండా భయం కలిగి ఉండాలంట. పాపం చేసే అవకాశం వచ్చినప్పుడల్లా మనం భయపడాలి, దేవునికి భయపడాలి, అక్కడ నుంచి పారిపోవాలి. కాబట్టి పాపం నుంచి మనల్ని దేవుడు భద్రపరిచే కృప దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతమైన దేవా, పరిశుద్ధుడా, వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. ఎంతోమంది కన్నీటితో వేదనతో పిల్లల కొరకు ఏడుస్తున్నారయ్యా. వారి బిడ్డలు పాడైపోయిన స్థితిలో ఉన్నారు. వారిని కనికరించిన, వారిని క్షమించన్న ప్రభా, వారిని బలపరిచిన తండ్రి, వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అలాగే నైనా ఈ రోజున ప్రభా ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుని, కాలేజీన పదో తరగతి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వ్యాధిగ్రస్తుని ముట్టన్న ప్రభా, ప్రతి కుటుంబ సమస్యలు పోరాటం నుంచి విడుదల దయచేయమని ప్రత్యేకించిన ప్రభా, ఈ రోజునైనా వివాహ దినము పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.